నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి యూసఫ్ కార్గో వారు శుభవార్త చెప్పారు. ఇక్కడ ఎలాగైతే తూకం వేసి మీ సామాన్లు తీసుకుంటారో భద్రంగా జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి మీ ఇంటి దగ్గర కూడా తూకం వేసి అలాగానే ఇస్తారు. మాలియా మరియు ఖైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే ఏ కార్గో మరియు సి కార్గో కలదు. అలాగే ప్యాకింగ్ ఉచితం. ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్పోర్ట్లో మనం చూసుకుంటే ఒక ప్రవాసుడు దొరికిపోవడం జరిగింది. అలాగే అతను ఎందుకు దొరికిపోయాడో, అతను ఏమి తీసుకువెళ్తూ ఉన్నాడని చెప్పేసి స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ నుంచి ఒక ప్రవాసుడైతే తన యొక్క దేశానికి బయలుదేరడం జరిగింది. అలాగే మామూలుగా లగేజీ చెకింగ్ చేస్తూ ఉంటారు కదా, లగేజీ చెకింగ్ సమయంలో అయితే అతని యొక్క లగేజీ మిషన్లో అయితే వేయడం జరిగింది. లగేజీ లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ స్కానింగ్ చేస్తూ ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క లగేజీని క్షుణ్ణంగా పరిశీలించడం జరిగిందనమాట. అందులో ఏదో అనుమానాస్పదమైన నిషేధిత వస్తువులు ఉన్నట్లయితే పోలీసులు కనుగొనడం జరిగింది. ఆ యొక్క వస్తువులను ఆ లగేజీని పక్కకు తీసి క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత అధికారులు కూడా షాక్ అవడం జరిగింది. అలాగే ఆ యొక్క లగేజీలో మనం చూసుకుంటే 70 బుల్లెట్లు అయితే ఉండడం జరిగింది. తుపాకీకి సంబంధించిన తూటాలు ఏవైతే ఉన్నాయో 70 బుల్లెట్లు ఉన్నాయని చెప్పేసి అధికారులు కనుగొనడం జరిగింది. వెంటనే ఆ యొక్క ప్రవాసుడి యొక్క డీటెయిల్స్ వెరిఫై చేయగా అతను పాకిస్తాన్ ప్రవాసుడు అని చెప్పేసి కువైట్ నుంచి పాకిస్తాన్ తన దేశానికి వెళుతూ ఉన్నాడు. అలాగే తన భార్యతో కలిసి వెళుతూ ఉన్నాడు. అలాగే యొక్క తూటాలు కానీ నిషేధిత పదార్థాలు అయితే విమానంలో తీసుకెళ్లేందుకు అనుమతి లేదు. అలాగే అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అలాగే ఎయిర్పోర్ట్ అధికారులు స్థానిక మీడియాతో మాట్లాడుతూ పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పేసి, ఒకవేళ ఆ యొక్క బుల్లెట్లతో అతను ఎయిర్పోర్ట్లోకి ప్రవేశించి ఉంటే లోపల అతనికి ఎవరైనా సహాయం చేసి ఉంటే ఒకవేళ ఫ్లైట్ను కూడా హైజాక్ చేసే అవకాశం ఉందని చెప్పేసి ప్రయాణికులను గన్నుతో బెదిరించి దోపిడీలకు పాల్పడేవారని చెప్పేసి, అలాగే ప్రస్తుతం అతన్ని అదుపులోకి తీసుకుని విచారణ చేస్తూ ఉన్నాము. ఇటువంటి వాటి పట్ల మేము 24 గంటలు 7 రోజులు పనిచేస్తూ ఉన్నట్లు కువైట్ ఎయిర్పోర్ట్ అధికారులు తెలిపారు. పెద్ద ప్రమాదం నుంచి ప్రయాణికులు బయటపడ్డారని చెప్పేసి, అలాగే కువైట్ ఎయిర్పోర్ట్లో క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నాము. లగేజీ కానీ ప్రయాణికులను కానీ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మేము పంపించి వేస్తూ ఉన్నామని చెప్పి అధికారులు తెలియజేశారు. ఏది ఏమైనా సరే కానీ ఏ ధైర్యంతో అనుమతి లేకుండా ఆ యొక్క బుల్లెట్లను తీసుకువెళ్ళాడో, లేకపోతే లోపల ఎవరైనా ఇంకా సహాయం చేసే వాళ్ళు ఉన్నారనే వివరాలపైన పోలీసులు అరెస్టు చేసిన తర్వాత అతన్ని విచారిస్తూ ఉన్నారు. విచారించిన తర్వాత పూర్తి వివరాలు బయటపడే అవకాశం ఉంది. ఏది ఏమైనా సరే కానీ పెద్ద ప్రమాదం తప్పింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.